కృపతి క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా మానవత్వపు సూక్తులులో మీరు ఒక మంచి సూక్తి వింటారు, వినండి. కళ్ళజోడు కళ్ళకు నప్పకపోతే వదిలే, కాలిజోడు అంతే. కానీ నీ జోడీ మాత్రం నప్పకపోయినా నీ హృదయానికి తగ్గట్టు మలుచుకు తీరాలి, లేకుంటే నువ్వు మైనస్సే. విన్నారు కదా, ఎంత గొప్ప కవితో ఇది. ఇది ఒక మానవత్వపు సూక్తితో కూడిన కవిత్వ. మరొకసారి వినండి. కళ్ళజోడు కళ్ళకు నప్పకపోతే వదిలేయి, కాలిజోడు అంతే. కానీ నీ జోడీ మాత్రం నప్పకపోయినా నీ హృదయానికి తగ్గట్టు మలుచుకు తీరాలి, లేకుంటే నువ్వు మైనస్సే. విన్నారు కదా, మానవత్వపు సూక్తిలో భాగంగా ఈరోజు ఒక మంచి సూక్తి విన్నారు. రేపు మరి ఒక మంచి సూక్తితో మీ ముందుకు వస్తాను.